హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు
సిటీ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో గత నెల రోజుల్లో ఎవరైతే దొంగలించబడిన సొమ్ముని రికవరీ చేసి వాళ్ళందరికీ అందజేయడం జరిగింది.
నా పేరు హేమలత అండి.
చెప్పండి చెప్పండి పట్టండి.
నేను అల్లిపురం ఏరియాలో మేము ఉంటాము. యాక్చువల్లీ నేను మా హస్బెండ్ ఇద్దరు వర్కింగ్. అందువల్ల మేము తాళం బయట పెట్టేసి వెళ్ళిపోవడం జరిగింది ఆ రోజు. మధ్యాహ్నం హస్బెండ్ లంచ్కి వచ్చిన టైంకి ఇంట్లో దొంగతనం జరిగినట్టుగా మేము రియలైజ్ అయ్యాము. వెంటనే సిపి గారికి, ఎస్ఐసి అందరికీ ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు పాపం వెంటనే రెస్పాండ్ అయ్యి ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ ఫుటేజ్ ద్వారా ఆ దొంగను పట్టుకొని విత్ ఇన్ టూ అవర్స్లో ఆయన్ని ట్రైన్లోనే ఆయన పట్టుకొని అక్కడే బంధించి మనకి టూ వన్ డేలో గోల్డ్ అంతా రికవరీ చేశారు. ఇదంతా సిపి గారి దయ వల్ల జరిగింది. ఆయన అంత గట్టిగా చెప్పబట్టి అక్కడ పో- మన రాయగఢ్ పోలీసులు కూడా అలర్ట్ అయ్యి మన బంగారం మనకి తీసుకొచ్చి.
రావు గారండి, నేను ఇండియన్ గ్యాస్లో పనిచేస్తున్నాను. నా సెల్లు పోయి సంవత్సరంన్నర అయింది. విధి నిర్వహణలో నా సెల్లు పోయింది. అయితే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఏ ఏరియా?
నాది గోపాలపట్నం ఏరియా సార్. గోపాలపట్నం ఏరియాలో ఉంటున్నాను. ఆ ఏరియాలో నా సెల్ పోయింది. నేను పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాను. నేను పదిహేను వేల రూపాయలు ఎట్టి సెల్ కొన్నాను. నా పిల్లలకి ఈ కరోనా టైంలో పిల్లలకి కావాలంటే ఈ స్కూల్ పిల్లలకి మెసేజ్లు, స్కూల్లో స్కూల్లో హోంవర్క్లు అయ్యి అప్పుడు ఆ మధ్యలో సెల్లో పెట్టేవారు. దానికి ఫైనాన్స్ ద్వారా నేను పదిహేను వేల రూపాయలు పెట్టి సెల్ కొన్నాను. అది పోయింది. అది పోతే పోలీస్ స్టేషన్ ద్వారా కంప్లైంట్.
నా పేరు అప్పలరాజు అండి. అది అల్లిపురం ఏరియా, గోకుల్ థియేటర్ దగ్గర. ఆ, మాది బంగారం పోయింది ఇంట్లోని. సో సిపి గారు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకొని ఆ ఒక టూ అవర్స్లో రికవరీ చేశారు. ఆ దొంగ ఏం చేసి.
అసలుకి మాకు ఇవన్నీ మేము కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మాకు పోలీసులు అందరూ వచ్చి ఇంకా మా ఇంటికి వచ్చి ఫింగర్ prints అన్నీ తీసుకున్నారండి.
Rekha Srinu, Rekha Srinu,
కానీ ఇందులో ట్విస్ట్ ఏంటంటే మా తాలూకు అమ్మాయే తీసిందని మేము కనిపెట్టలేకపోయామండి. కానీ పోలీసులు అందరూ కనిపెట్టి మా వస్తువులు మాకు ఇచ్చినందుకు మహారాణిపేట పోలీసులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.
three town, three town,
వస్తువుల మీద అవకాశం కూడా మేము వదిలేసుకున్నామండి. చాలా బాధపడ్డాము. కానీ అలాంటిది మేమంటూ మేము ఉన్నాము మీకని మాకు పోలీసులు చాలా సహాయం చేశారండి. వన్ మంత్లోనూ మా వస్తువులు మాకు అన్ని పోయిన ఐటమ్స్తో సహా మాకు ఇచ్చినందుకు పోలీసు వాళ్ళకి మేడం.
చేయడం జరిగింది. డెబ్బై మూడు మూడు మంది అఫెండర్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది. అందులో బంగారం వచ్చేసి ఒక కేజీ రెండు వందల నాలుగు గ్రామ్స్, వెండి నాలుగు వందల ఇరవై ఏడు గ్రామ్స్, క్యాష్ ఐదు లక్షలు అరవై ఏడు వేల మూడు వందలు, మూడు మోటార్ సైకిల్స్, ఆరు ఆటోస్, నాలుగు వందల ముప్పై మొబైల్ ఫోన్స్, మూడు ల్యాప్టాప్, రెండు Apple I D iPad, copper wire cable తొంభై మూడు వేల రూపాయలు, సో మనం చూస్తే లాస్ట్ అన్ని మంత్స్ కలిపి చూస్తే మన అక్టోబర్ నెల ఎనభై ఎనిమిది లక్షలు విలువైన ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. నవంబర్లో ఎనభై తొమ్మిది, డిసెంబర్లో తొంభై లక్షలు, జనవరి తొంభై రెండు లక్షలు, ఫిబ్రవరి తొంభై మూడు లక్షలు, మార్చ్ తొంభై ఐదు లక్షలు, ఏప్రిల్ కోటి యాభై మూడు వేల రూపాయలు, మే కోటి నాలుగు లక్షలు తొంభై ఏడు వేల ఏడు వేల రూపాయలు అండ్ జూన్లో కోటి ఆరు లక్షలు మూడు వేల అరవై ఆరు వందల అరవై ఐదు రూపాయలు. సో ఇది మంచి ఫలితం చూపెట్టారండి. మన క్రైమ్ వింగ్ రీసెంట్గా జరిగిన చాలా ఆఫెన్సెస్ కూడా వాళ్ళు డిటెక్ట్ చేశారని నేను డీసీపీ క్రైమ్స్, తర్వాత మన ఎస్బీ క్రైమ్స్ ఈరోజు రిలీవ్ అవుతారండి. ఆయన టెక్కలి డిఎస్పిగా ఆయనకు పోస్టింగ్ వచ్చింది. సో ఎస్బీ క్రైమ్స్ కూడా చాలా కష్టపడి పనిచేశారని సభాముఖంగా అతనికి ధన్య అభినందనాలు తెలియజేస్తున్నా. తర్వాత ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, మన పోలీస్ పర్సనల్, హోమ్ గార్డ్స్ అందరూ కలిసి చాలా కష్టపడి ఈ పని చేశారండి. అందులో రికవరీ చూస్తే హైయెస్ట్ రికవరీ ఫోర్ నాలుగు పెందుర్తి పదమూడు లక్షలు పదకొండు వేల రూపాయలు. సో పెందుర్తి క్రైమ్ వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. June first July twenty twenty four నుండి జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు మొత్తం రికవరీ ఆఫ్ మొబైల్స్ చూస్తే మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మొబైల్ రికవర్ చేశాము. విలువ వచ్చేసి ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల పదివేలు రూపాయలు విలువైన మొబైల్స్ రికవరీ చేసి అందరికీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ మొబైల్స్ కూడా మన దేశంలో మారుమూల ప్రాంతం నుండి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవి ఎక్కడ ఉంటే అక్కడి పార్టీ పంపించి ముద్దాయిని పట్టుకొని రావడం, మొబైల్ రికవరీ చేయడం జరిగింది.